Audio Jungle. Audio Jungle.
Hello friends, welcome to my channel. మనందరికీ ఎంతో ఇష్టమైన చికెన్ లివర్స్ ఫ్రై ఎలా తయారు చేయాలో చూసేద్దాం. మా ఆయన చికెన్ షాప్కి వెళ్ళి అన్ని లివర్స్ పట్టుకొచ్చాడు. ఇక్కడే క్లీన్ చేసేద్దామని. చూడండి ఎంత నీట్గా క్లీన్ చేసేస్తుండ్రో. మాకు వేస్టేజ్ అయితే చాలా అంటే చాలా వచ్చేసింది. ఇలా అంతా తీసేసిన తర్వాత మంచిగా క్లీన్గా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసేస్తున్నాడు మా ఆయన. ఇలా కట్ చేసిన తర్వాత మనము ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని గిన్నెలో కొద్ది వరకు నీళ్ళు పోసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న లివర్స్ని అందులో వేసి ఉడికించుకోవాలి. వీడియోలో చూపించే విధంగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత స్ట్రైనర్ పెట్టుకొని వడగట్టుకోవాలి. ఇలా వీడియోలో చూపించే విధంగా వడగట్టుకోవాలి. ఇలా వడగట్టిన తర్వాత మళ్ళీ చల్ల వాటర్ని మనం పోస్తూ ఉండాలి. స్టవ్ ఆన్ చేసుకొని వాటిపైన మనము ఒక పెద్ద బౌల్ పెట్టుకోవాలి. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కట్ చేసుకోవాలి. ఇలా నూనె వేడెక్కగానే మనము కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసి, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపించే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఐదు నిమిషాలు మూత పెట్టుకోవాలి. ఇలా ఇలా మధ్య మధ్యలో మనం చూస్తూ ఉండాలి. ఇలా వీడియోలో చూపించే విధంగా స్పూన్ సాయంతో ఇలా కలపెడుతూ ఉండాలి. మళ్ళీ ఐదు నిమిషాలు మూత పెట్టి బాగా మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న లివర్స్ ముక్కలను వేసి కలుపుతూ ఉండాలి. ఇలా కలిపిన తర్వాత మధ్య మధ్యలో మనం చూస్తూ మళ్ళీ మరలా కలుపుకోవాలి. ఎందుకంటే మనకు మిశ్రమం అనేది మాడిపోకుండా ఉండడానికి ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత మనము మళ్ళీ కలుపుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ అడుగంటకుండా చూసుకోవాలి. అలా అడుగంటితే అసలు టేస్ట్ అనేది ఉండదు మనకు. ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత మరలా కలుపుకోవాలి. ఇలా కలుపు ఈ కలపడం వల్ల మనకు టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇలా వీడియోలో చూపించే విధంగా కలిపిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ పసుపు వేసి కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయంగా అడుగంటుతుంది. అలా అడుగంటకుండా మనము కలుపుతూ ఉండాలి. కలిపిన తర్వాత ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గిన తర్వాత మనము తొందరగా మనకు డీప్ ఫ్రై అనేది కాదనమాట. అందుకే మనము స్లిమ్లోనే పెట్టుకొని బాగా మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత మధ్య మధ్యలో మూత వేస్తూ ఉండాలి. ఇలా మూత వేయడం వల్ల ఇలా మనము మధ్య మధ్యలో మూత వేయడం వల్ల చికెన్ లివర్స్ బాగా మగ్గిపోతాయి అన్నమాట. ఇలా మగ్గం వల్ల మనకు టేస్ట్ బాగా వస్తుంది. నేను వన్ కప్పు కారం పొడి, హాఫ్ కప్పు ఉప్పు వేసి కలుపుకోవాలి. ఇలా కలపడం వల్ల మనకు మాడిపోకుండా ఉండడానికే బాగా కలపెట్టుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తురుము, పుదీనా తురుము వేసి కలిపి కలిపెట్టుకోవాలి. కలిపెట్టిన తర్వాత ఇలా స్లో ఫ్లేమ్లోనే ఉంచుకొని one half spoon garam masala, half spoon ధనియాల పౌడర్ వేసి మరలా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత సగం ముక్క నిమ్మకాయ రసం పిండుకోవాలి. చాలా టేస్ట్ వస్తుంది. మీరు అందరు ఇలానే ట్రై చేయండి. కంపల్సరీ లాస్ట్లో నిమ్మకాయ పిండుకుంటే మనకు నీచు వాసన రాకుండా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక ఐదు నిమిషాలు స్లో ఫ్లేమ్లో ఉంచుకొని కలబెట్టుకోవాలి. అంతే, మనకు ఎంతో ఇష్టమైన చికెన్ లివర్స్ ఫ్రై రెడీ. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.